నంద్యాల పట్టణ శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు మంగళవారం నాడు డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ ఆధ్వర్యంలో kameroon two K two five అని పేరుతో ఒక జాతీయ స్థాయి IT meet ను ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు జిల్లా రాయలసీమ యూనివర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ వి. వెంకట బసవరావు గారు, శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ ప్రొఫెసర్ జి. రామకృష్ణారెడ్డి గారు, సెక్రటరీ శ్రీమతి విజయ్ కుమారి గారు, ప్రిన్సిపల్ కేబీవీ సుబ్బయ్య గారు, డైరెక్టర్ జి. హేమంత్ రెడ్డి గారు, డీన్ ఆఫ్ అకాడమిక్స్ A S ప్రగతి రెడ్డి గారు, head of the department of computers doctor U V S Kumar గారు, కన్వీనర్స్ S.వెంకట్రావు గారు, దివ్యలత గారు, ఇతర ఉపాధ్యాయులు మరియు బీసీఏ విద్యార్థులు అలాగే ఇతర కళాశాల నుంచి వచ్చిన విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
Enthusiastic.
I'm witnessing a competitive atmosphere here.
Astounding. What do you mean by combative?
Competitive means eager to fight or competition.
అదే కాదు నీ కాడ ఉండేది.
So other faculty, very good afternoon to all of you. I am very happy to share the chair with the Sri Ramakrishna Education Society management and faculty of this degree college. I am extremely thankful to the management for inviting me to chair this one-day national meet as a chief guest. This is my first visit of the colleges after taking over the Vice Chancellor of Rayalaseema University, Kurnool. Hope begins with a very good institute like Sri Ramakrishna Degree College. After seeing this, I have framed a, a plan that all the affiliated colleges under the Rayalaseema University should take advices from the Sri Ramakrishna Degree College.
There is a you know very good infrastructure which has been created by the, this particular college management.
ఈరోజు కెమరూన్ కార్యక్రమం రాయలసీమ యూనివర్సిటీ మరియు ఇతర యూనివర్సిటీలో ఉన్నటువంటి కాలేజీలకు అందరికీ, బీసీఏ చదువుతున్నటువంటి మరియు కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ అందరికీ కూడా వారికి వారి వారి విశేషమైనటువంటి ప్రతిభను చూపించుకోవడానికి ఒక వేదికని, అలాగే రాబోయేటువంటి టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ ఏ విధంగా మనం ప్రోగ్రామ్స్ చేయాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అన్నటువంటి వాటి కోసం ఈ వేదిక ఒక చక్కటి అవగాహన కల్పిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో భావిస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినటువంటి కంప్యూటర్ సైన్స్ విభాగం విద్యార్థుల్ని, అధ్యాపకులను కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలంటే చాలా రిస్క్తో కూడుకున్నటువంటి వ్యవహారం. అవన్నీ వారు భరిస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిజంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కళాశాల నుంచి విద్యార్థులు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాను. మీరు ఖచ్చితంగా మంచి ఈ ప్రోగ్రామ్ అయిపోయి చివరికి మంచి నాలెడ్జ్ తోటి వెళ్తారని చెప్పేసి నేను భావిస్తున్నా. ఎవరో మీకు మంచి ఐడియాస్ ఇవ్వడానికి కృషి చేస్తున్నారని చెప్పేసి భావిస్తున్నాను. కాలేజీని నైన్టీన్ ఎయిటీ ఫోర్లో స్టార్ట్ చేసాం డిగ్రీ కోర్సెస్, అలాగే పీజీ కోర్సెస్ నైన్టీ ఫోర్లో స్టార్ట్ చేసాం. టూ థౌజండ్ త్రీ నుంచి రీసెర్చ్ ప్రోగ్రామ్స్ కూడా కొన్ని స్టార్ట్ చేసి దాదాపుగా పదకొండు మందికి పిహెచ్డి కూడా అందించడం జరిగింది ఈ కళాశాల. అలా రీసెర్చ్ వైపున కూడా మనం ముందుకు వెళ్ళవలసినటువంటి ఉంది. ఈ మధ్యనే నేను ఒక ప్రొఫెసర్ తోటి మాట్లాడుతున్నప్పుడు మంచి ఆసక్తికరమైన విషయాన్ని చెప్పడం జరిగింది. ఇప్పుడు డిగ్రీ కోర్స్కి మొగ్గు చూపుతూ అది అయిపోతున్న డిగ్రీ తీసుకుని బయటకు వెళ్తున్నటువంటి సందర్భంలో, అలా కాకుండా కేవలం కొంతమంది విద్యార్థులు మాత్రమే ఫోర్ ఇయర్స్ పూర్తి చేసుకుని వారు ఎంకామ్లో సెకండ్ ఇయర్లో జాయిన్ అయినటువంటి సందర్భాలు జరిగాయి. కొన్ని కొంతమంది స్టూడెంట్స్ చేరారు అని చెప్పేసి, అంటే కోర్సెస్ ఎంకామ్ ఒకటే కాదు, మిగతా కోర్సులు కూడా ఫిజిక్స్ అనుకోండి, మ్యాథమెటిక్స్ అనుకోండి, కేవలం సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యి వన్ ఇయర్లో పీజీ పూర్తి చేసుకొని మీకు ఎక్కువ డబ్బులు ఖర్చు కాకుండా డిగ్రీతోనే మీరు ఫోర్ ఇయర్స్ చేసుకున్నట్లయితే పీజీ వన్ వన్ ఇయర్లోనే మీకు కోర్సు పూర్తి చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.